ఇక హుసేన్ సాగర్ కాడికి అయితే వచ్చినాం మనం అయితే. ఇక గిడికి అయితే అందరూ అయితే పూరగాళ్ళు గల్లు ఇల్లు అయితే చిన్న చిన్న గణపతులు పెట్టుకొని అయితే బాగానే అయితే ఆడుతూనే ఉన్నారు. కానీ ఇంకా పెద్ద పెద్ద గణపతులు అయితే ఇప్పటి వరకు అయితే గిడికి అయితే రాలేవు. ఇంకా పెద్ద పెద్ద గణపతులు అయితే రావాల్సింది ఉంది. ఇప్పుడు అయితే చూసుకుంటేనైతే పొద్దున్న పొద్దున్న అయితే కొన్ని గణపతులు అయితే పడ్డాయి చేసినాయి. కానీ ఇంకా మిగతా అయితే గణపతులు అయితే రాలేవు చేయలేవు. ఇప్పుడైతే కొంచెం ఖాళీగానే ఉన్నది. ఇంకా పెద్ద పెద్ద గణపతులు అయితే బయలుదేరేది ఉన్నది. ఇంకా అవి బయలుదేరే వరకు అయితే ఇంకా ధూమ్ధామ్గా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే వచ్చేటట్టు అయితే ఉన్నది. కానీ ఇప్పుడు అయితే చూస్తుంటే మాత్రం మొత్తం అయితే కొన్ని చిన్న చిన్న గణపతులు మాత్రమే ఉన్నాయి. ఇంకా భారీ గణపతులు అయితే ఇంకా ఇప్పటి వరకు అయితే ఇక్కడికైతే చేరుకోలేవు. ఇంకా చేరుకునే సమస్యనైతే ఉన్నట్టున్నది. కానీ ఇంకనైతే మనం చూస్తుంటే మాత్రం మిగతా అయితే ఎక్కడ చూసినా మనం కొంచెం ఖాళీగానే ఉన్నది ఇక్కడ. ఇక మనం అందరం అయితే చూస్తూనే ఉన్నాం. కొంచెం ఎక్కడ చూసినా కొంచెం ఖాళీగా ట్రైన్స్ అవన్నీ కూడా చూస్తున్నా కానీ కొంచెం ఖాళీ ఖాళీగానే కనిపిస్తున్నది. ఇంకా కొంచెం సేపు అయితే అన్ని గణపతులు కూడా దీనికి ట్యాంక్ బండ్ మీదకి వచ్చి మిగతా ఎంత రద్దీ రద్దీగానైతే పెద్ద పెద్ద గణపతులు అయితే ఇంకా రావాల్సింది అయితే ఉన్నది. ఇంకా ఇంక ఇప్పటి వరకు అయితే ఇంకా రాలేవు. ఇప్పటి వరకు మనం చూస్తున్నా అయితే ఇంకా అందరం కలిసి చూస్తున్నాయి చేస్తున్నాయి అయితే కోలాహలంగా సందడి సందడిగానైతే కనిపిస్తూ ఉన్నది. అందరు యువత ఆడుతూ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో అయితే జై జై గణేష బాయ్ బాయ్ గణేష అనుకుంటా ఈ ఆడుతూ పాడుతూ ఉన్నది అయితే కొంచెం సంబరంగానే అనిపిస్తున్నది. నాకు కూడా నేను ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు చేసినప్పుడు అయితే పోయిన సంవత్సరంకి ఈ సంవత్సరం వరకు అయితే గణేషులు అతి తొందరగా పడేటట్టే అన్ని ఫెసిలిటీస్ కూడా చేసిర్రు అని చెప్పి అయితే ప్రతి ఒక్కరు కూడా అంటూనే ఉన్నారు. కానీ చాలా అంటే చాలా మట్టుకైతే అతి తొందరగా గణేషులు తొందరగా పోయేటట్టు చేసేటట్టు పోయిన సంవత్సరం చాలామంది కూడా నాలుగు అయింది ఐదు అయింది. కానీ మాకు ఈసారి అతి తొందరగానే పోయేటట్టు కూడా అన్నీ కూడా ఉన్నాయి అని చెప్పి ఇంతకుముందు కూడా మనం చాలామందిని కూడా అడిగినాం. వాళ్ళందరూ కూడా అదే విధంగా చెప్తూనే ఉన్నారు. అంటే పోయిన దానికి ఈ దానికి కొంచెం గణేషులు అందరూ తొందర తొందరగా వేయించి తొందరగా ఖాళీ చేపిద్దాం అన్నట్టుగానే చూస్తూ ఉన్నట్టున్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా అసలు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు మాకు ఇప్పటి వరకు. మేము ఎటువంటి అయితే ఏం పడతలేం. కానీ కొంచెం తొందరగా ఈ ఫెస్టివల్ని అయితే కొంచెం తొందరగానే అయిపోతుంది అనే ఒక చిన్న బాధనైతే ఉంది. గణేషుని మిస్ అవుతున్నాం. తొమ్మిది రోజులు ఈ నవరాత్రుల రోజు ప్రతిరోజు పూజ చేసి కథం ఈ రోజు మనకు బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది అని చెప్పి ప్రతి ఒక్కరు అయితే అనుకుంటా ఉన్నారు. ఈరోజు బాయ్ బాయ్ చెప్తున్నప్పుడు అయితే కొంచెం బాధగా ఉంది అని చెప్పి అయితే అనుకుంటా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు అయితే చాలామందిని కూడా మనం చూస్తున్నాము. ఆ గణేషుని ఆ ట్రైన్లో పెట్టి చేస్తున్నప్పుడు అయితే ఏడవడం చేయడం కూడా చాలా వరకు అయితే మనం చూస్తున్నాం. అప్పుడే మిస్ అయిపోతున్నాము అని చెప్పి అయితే చాలా మట్టుకైతే చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా చూసుకుంటేనైతే ఆల్మోస్ట్ అయితే ఇంకా గణపతులు అయితే రావాల్సింది ఉన్నది. కొన్ని కొన్ని గణపతులు అయితే ఉండరా ఉన్నాయి. ఎక్కడక్కడ ట్రాఫిక్ కూడా లేకుండా చేయకుండా అయితే అన్నీ అయితే చేస్తూనే ఉన్నారు. వాటర్ సదుపాయం అవి కూడా మిగతా అయితే మనం చూస్తూనే ఉన్నాం. మిగతా వాళ్ళకి అందరికి కూడా ఎట్లుంది అక్కడ అది కూడా మనం అంతా చూస్తూనే ఉన్నాం. ఒకసారి మీరు కూడా అక్కడ చూస్తుంటేనైతే ఎంత ఖాళీగానైతే ఇప్పుడైతే ఖాళీగానైతే ఉంది. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా రద్దీ అయితే స్టార్ట్ అవుతుంది. మూడు గంటల వరకు ఎటువంటి అయితే ఏం లేకుండా ఖైరతాబాద్ వినాయకుడిని కూడా అసలు అది అతి తొందరగా త్రీ వరకు కంప్లీట్ అయ్యేటట్టు అయితే అని చెప్తామని అన్నారు. అప్పటి వరకు అయితే చూద్దాం ఇంకా.